హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three లిస్టులో ఎక్కడెక్కడ మంజూరు చేస్తున్నారు ఇళ్ల పంపిణీ? మరి డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ ఇళ్ళ, అలాగే జిహెచ్ఎంసీ పరిధిలో లక్కీ ద్వారా మరి ఎన్ని ఎంపిక చేస్తున్నారా? ఏ ప్రాంతాల్లో ఈ యొక్క ఎల్ టూ లిస్ట్ వారికి ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతం అయితే జరుగుతున్నాయి? తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదు. పది మందికి వీడియో వెళ్ళాలంటే లైక్ అయితే చేయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఎల్ వన్ లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతలుగా రావడం జరుగుతుంది. అలాగే ఎల్ టూ లిస్టు వారికి జిహెచ్ఎంసీ పరిధిలో లక్కీ డ్రా ద్వారా కానీ, అలాగే ఇప్పుడు స్థలము స్థలం లేని వారికైనా ఇల్లు లేని వారికైనా డబుల్ డబుల్ బెడ్రూమ్స్ అయితే ఈ ఎల్ టూ లిస్ట్ వారికి అయితే రావడం జరుగుతుంది. అలాగే జిహెచ్ఎంసీ పరిధి కూడా ఎంపిక చేసి లక్కీ డ్రా ద్వారా కూడా చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు బాచారం, మేడ్చల్, ఫిర్జాదిగూడ, ఉప్పలు, మేడ్చ మల్లాపూర్ ఈ ఏరియాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడైతే రావడం జరుగుతుంది. కొన్ని ఇంతకుముందు మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మనకు పైప్ లైన్స్ అని ప్లంబర్స్ పని సరిగా లేక అది ఆగిపోయాయి. ఇప్పుడు అవన్నీ బాగు చేసి కూడా ఇస్తారు. ముఖ్యంగా బెడ్ డబుల్ బెడ్రూమ్స్ రాని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తున్నారండి. Thanks.